ఫిబ్రవరి 8 భానుసప్తమి సూర్యగ్రహణంతో సమానమైన రోజు. రేపు పొరపాటున కూడా ఈ తప్పులు చేయకండి. ఈ నెల ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం నాడు అత్యంత మహిమాన్వితమైన భానుసప్తమి పర్వదినం వచ్చింది. ఆధ్యాత్మిక శాస్త్రాల ప్రకారం సూర్యుడికి అత్యంత ప్రీతికరమైన ఆదివారం నాడు సప్తమి తిథి కలిసి రావటాన్నే భానుసప్తమి అని పిలుస్తారు. దీనిని రథసప్తమితో సమానమైన విశిష్టమైన రోజుగా పండితులు అభివర్ణిస్తారు. భానుసప్తమి నాడు చేసే పూజ, దానం లేదా స్నానం కోటి సూర్యగ్రహణాల పుణ్యకాలంలో చేసే పుణ్యకార్యాలతో సమానమైన ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి అరుదైన మరియు గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకూడదు. ఈ పవిత్రమైన రోజున సూర్యభగవానుడిని ఆరాధించటం వల్ల అద్భుతమైన ఆరోగ్య ప్రాప్తి, సకల పాపక్షయం కలుగుతాయి. ముఖ్యంగా జాతకంలో సూర్యదోషాలు ఉన్నవారు లేదా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ భానుసప్తమి నాడు సూర్యారాధన చేయటం వల్ల సత్వర ఫలితాలు పొందుతారు. భానుసప్తమి పూజా విధానం ఏమిటి? ఈ రోజున ఏ నియమాలు పాటించాలి? సూర్యభగవానుని అనుగ్రహం పొందే సులభమైన మార్గాలు ఏమిటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం నాడు వచ్చే భానుసప్తమి అత్యంత శక్తివంతమైన రోజు. ఒకవేళ రథసప్తమి నాడు మీరు ఎలాంటి పరిహారాలు పాటించలేకపోయినా ఈ భానుసప్తమి నాడు పాటిస్తే సమానమైన ఫలితం లభిస్తుంది. ఈ పవిత్ర రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా వివాహమైన స్త్రీలు తెల్లవారుజామునే ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు అందమైన ముగ్గులతో లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. భాను సప్తమి రోజున ఆలస్యంగా నిద్రలేవటం వల్ల సూర్య అనుగ్రహం తగ్గుతుందని శాస్త్రం చెబుతోంది. ఈ రోజున స్నాన సమయంలో 7 జిల్లేడు ఆకులను తలపై ఉంచుకుని స్నానం చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోవటమే కాకుండా సంపూర్ణ ఆరోగ్యం మరియు ఆయుష్షు పెరుగుతాయి. ఒకవేళ జిల్లేడు ఆకులు అందుబాటులో లేనివారు స్నానం చేసే నీటిలో 2 ఎర్రని పుష్పాలను వేసుకుని తలస్నానం చేయటం శ్రేయస్కరం. స్నానమనంతరం సూర్యునికి అత్యంత ప్రీతికరమైన ఎరుపు రంగు వస్త్రాలను ధరించటం వల్ల జాతకంలోని దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. శుచిగా తయారైన తర్వాత ఒక రాగి చెంబులో నిండుగా నీరు తీసుకుని అందులో కొన్ని అక్షింతలు మరియు ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి తూర్పు ముఖంగా నిలబడి సూర్యభగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయటం వల్ల దారిద్ర బాధలు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే భాను సప్తమి నాడు పొరపాటును కూడా మాంసాహారాన్ని తీసుకోకూడదు. అలా చేస్తే జాతకంలో సూర్యుడు బలహీనపడి కష్టాలు వస్తాయని పెద్దల నమ్మకం. ఈ రోజున ఇంట్లోనే పాలను పొంగించి పరమాన్నం తయారు చేసి సూర్యుడికి నివేదించటం వల్ల అక్షయమైన శుభఫలితాలు కలుగుతాయి.
పూజా విధానంలో భాగంగా మీ ఇంటి మేడపైన లేదా సూర్యకిరణాలు పడే ఆవరణలో ఒక ప్రదేశాన్ని శుభ్రం చేసుకుని అక్కడ ఒక చిన్న రథం ముగ్గును వేయాలి. ఆ ముగ్గు మధ్యలో ఒక ఎర్రటి పుష్పాన్ని ఉంచి నాలుగు వైపులా పసుపు కుంకుమలు మరియు పూలతో అలంకరించుకోవాలి. సూర్యదేవుని ధ్యానిస్తూ ఆ రథం ముగ్గుపై గోధుమ పిండితో చేసిన దీపాన్ని వెలిగించి తయారు చేసుకున్న పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. గోధుమలు అంటే సూర్యునికి మహాప్రీతి కాబట్టి గోధుమలతో చేసిన ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. ఈ విధంగా నిష్ఠతో భానుసప్తమిని ఆచరిస్తే సూర్యభగవానుని చల్లని చూపు మీ కుటుంబంపై ఉండి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ భానుసప్తమి పర్వదినాన గోధుమ పిండితో దీపం వెలిగించటం వల్ల కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుందని శాస్త్రం చెబుతోంది. ఈ దీపాన్ని తయారు చేయటం చాలా సులభం. కొంచెం గోధుమ పిండిని తీసుకుని అందులో చిటికెడు పసుపు కలిపి నీటితో ముద్దలా చేసి ఒక ప్రమిదను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి రెండు వత్తులను ఒకటిగా కలిపి, అంటే ఏకవత్తిగా దీపాన్ని వెలిగించాలి. ఈ విశిష్ట దీపాన్ని మీ ఇంటి గుమ్మం బయట కానీ లేదా పూజాగదిలో కానీ వెలిగించుకోవచ్చు. ఈ ఒక్క దీపం వెలిగిస్తే చాలు, మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి, నరదిష్టి మరియు పితృదోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరిగి గౌరవప్రదమైన స్థానం లభిస్తుంది. ఈ పవిత్రమైన రోజున మరో విశిష్టమైన ఆచారం 7 చిక్కుడుకాయలతో చిన్న రథాన్ని తయారు చేసి పూజించటం. ఇలా చేయటం వల్ల కుటుంబంలోని కలహాలు తగ్గి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. పూజ సమయంలో ఓం నమో ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని నిరంతరం జపించటం వల్ల సూర్యభగవానుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. భానుసప్తమి నాడు మరే ఇతర పరిహారాలు చేయలేకపోయినా ఉదయాన్నే సూర్యోదయ సమయంలో ఆదిత్యుని దర్శించుకుని మనసులోని కోరికను చెప్పుకుని నమస్కరించుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. రావణాసురుని జయించటానికి సాక్షాత్తు శ్రీరామచంద్రుడే అగస్త్య మహర్షి ఉపదేశంతో సూర్యుడిని ప్రార్థించి ఆదిత్య హృదయం పఠించారంటే ఈ రోజున సూర్యారాధనకు ఉన్న శక్తిని మనం అర్థం చేసుకోవచ్చు. ఆదివారం భానుసప్తమి నాడు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగ వేయటం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తులు, దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి శుభప్రదమైన దేవతలు ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఇక దీర్ఘకాలిక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున కుడి చేతికి రాగి కంకణాన్ని ధరించడం వల్ల గ్రహదోషాల తీవ్రత తగ్గి అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఒక ముఖ్యమైన నియమం ఏమిటంటే భాను సప్తమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తలకు నూనె పెట్టుకోకూడదు. ఇది సూర్యారాధన చేసేటప్పుడు పాటించాల్సిన ప్రధాన నియమం.
ఈ విధంగా నియమనిష్టలతో భాను సప్తమిని ఆచరిస్తే సకల కార్యసిద్ధి, విజయప్రాప్తి కలుగుతాయి. అలాగే ఈ భానుసప్తమి నాడు పాటించాల్సిన నియమనిష్టల విషయానికి వస్తే, ఈరోజు తలస్నానం చేసేవారు తలకు షాంపూ లేదా ఇతర రసాయనాలు వాడకూడదు. కేవలం నీటితో మాత్రమే శుద్ధి చేసుకోవాలి. అలాగే మనం తీసుకునే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామసిక పదార్థాలు లేకుండా చూసుకోవడం శ్రేయస్కరం. ముఖ్యంగా ఈ ఆదివారం సాయంత్రం సమయంలో ఉప్పును వర్జించాలి. భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. స్త్రీలు ఈ పవిత్ర రోజున కనీసం ఒక పూట అయినా ఉపవాసం ఉంటే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారు తమ సంకల్పం నెరవేరాలని కోరుకుంటూ ఒక రాగి నాణాన్ని చేతిలోకి తీసుకుని సూర్యుడికి మనసులో నమస్కరించి ఆపై దానిని ప్రవహించే నదిలో వేయాలి. ఇలా చేయటం వల్ల ఉద్యోగ ప్రాప్తికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. భాను సప్తమి వంటి పవిత్ర రోజున ఎవరిపైన కోపాన్ని ప్రదర్శించకూడదు. మనస్సును ప్రశాంతంగా ఉంచుకున్నప్పుడే సూర్యదేవుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. సూర్యునికి ప్రతీకైన జిల్లేడు మొక్కను ఈరోజు పూజించటం వల్ల విశేష ఫలితాలుంటాయి. జిల్లేడు మొక్క మొదట్లో కొన్ని పాలు పోసి 11 ప్రదక్షిణలు చేస్తే పితృదోషాలు తొలగిపోయి వంశాభివృద్ధి కలుగుతుంది. ఇది మీ పిల్లల భవిష్యత్తుకు రక్షణ కవచంలా మారుతుంది. అలాగే సూర్యునికి అత్యంత ప్రీతికరమైన నానబెట్టిన గోధుమలను ఈరోజు గోమాతకు తినిపించడం వల్ల ముక్కోటి దేవతల ఆశీస్సులు మీ కుటుంబానికి లభిస్తాయి. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు లేదా కోర్టు సమస్యలతో బాధపడేవారు ఈ ఆదివారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో సూర్యుని వైపు చూస్తూ 12 సార్లు ఓం సూర్యాయ నమః అని జపించాలి. ఆ సమయంలో సూర్యకిరణాలు అత్యంత శక్తివంతంగా ఉంటాయి కాబట్టి ఆ కాంతి మన ఆజ్ఞాచక్రంపై పడటం వల్ల సంకల్ప బలం పెరిగి కష్టాలన్నీ తీరిపోతాయి. చివరగా ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత సూర్యుడికి ఎదురుగా నిలబడి 7 అడుగులు వెనక్కి వేసి మళ్లీ 7 అడుగులు ముందుకు వేయాలి. సూర్యరథానికి ఉన్న 7 గుర్రాల శక్తిని స్మరిస్తూ ఇలా చేయటం వల్ల 7 జన్మల దారిద్ర బాధలు తొలగిపోయి జీవితంలో అఖండ విజయం వరిస్తుందని పండితులు చెబుతున్నారు. మీ కుటుంబంలో నిరంతరం గొడవలు జరుగుతున్నా లేదా అనారోగ్య సమస్యలు పీడిస్తున్నా మీ ఇంటి సింహద్వారం పైన అంటే గుమ్మం బయట రాగితో చేసిన సూర్యుడి ప్రతిమను ఏర్పాటు చేసుకోండి. రాగి సూర్యుని నుండి వెలువడే సాత్విక శక్తి మీ ఇంట్లోని వాస్తు దోషాలను తొలగించి కష్టాల నుండి విముక్తి కలిగిస్తుంది.
అలాగే ఈ ఆదివారం సాయంత్రం వేళ మీ ఇంటి గుమ్మం బయట 2 దీపాలను వెలిగించడం మరవకండి. ఇలా దీపాలు వెలిగించడం వల్ల శుభప్రదమైన దైవశక్తులు మీ ఇంట్లోకి ఆకర్షించబడతాయి. ఈ పవిత్రమైన రోజున ఆదిత్య హృదయం పఠించడం వల్ల మీ పనుల్లో ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగిపోవడమే కాకుండా శత్రువుల పీడ కూడా నశిస్తుంది. సూర్యుడు తన రథాన్ని అధిరోహించి లోక సంచారం మొదలుపెట్టిన రోజు రథసప్తమి అయితే, ఆ రథగమనాన్ని పర్యవేక్షించే శక్తిని ఇచ్చే మహాపుణ్యదినం ఈ భానుసప్తమి. ఎన్ని పూజలు చేసినా ఆశించిన ఫలితం రావడం లేదని బాధపడేవారు ఈ భానుసప్తమి రోజున మీ తండ్రి పాదాలకు మనస్ఫూర్తిగా నమస్కరించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం తండ్రి సూర్యునికి ప్రతీక కాబట్టి తండ్రి ఆశీస్సులు పొందితే మీ జాతకంలో సూర్యుడు బలపడి మీకు అదృష్టకాలం ప్రారంభమవుతుంది. ఇక రక్తహీనత లేదా శారీరక బలహీనతతో బాధపడేవారు ఒక ఎర్రటి గాజు సీసాలో నీటిని నింపి సూర్యరశ్మి నేరుగా తగిలేలా కనీసం 6 గంటల పాటు ఉంచాలి. సూర్యకిరణాల శక్తిని గ్రహించిన ఆ నీటిని సేవించడం వల్ల శరీరంలో రక్తం పెరిగి నూతన శక్తి ఉద్భవిస్తుంది. ఇది ప్రాచీన సూర్య చికిత్సా విధానంలో ఒక ముఖ్యమైన భాగం. నవగ్రహాలకు అధిపతి అయిన సూర్యభగవానుని అనుగ్రహం ఉంటే మనకు అసాధ్యమైన పని అంటూ ఏమీ ఉండదు. ఆయన చల్లని చూపు మీపై పడితే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారంలో లాభాలు, వివాహం ఆలస్యమవుతున్న వారికి కళ్యాణ ప్రాప్తి మరియు సంతానం లేని వారికి సంతానయోగం కలుగుతాయి. మనశ్శాంతితో పాటు ఇంటి సంపద కూడా వృద్ధి చెందుతుంది. మీ ప్రతి సమస్యకు పరిష్కారం సూర్యారాధనలోనే ఉంది. కాబట్టి ఈ భానుసప్తమి వంటి అరుదైన రోజున ఆదిత్యుని పూజించి సకల సౌభాగ్యాలను పొందండి. ఈ వీడియోలో చెప్పిన నియమాలను పాటిస్తూ ఆ ఆదిత్యుని కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ఆధ్యాత్మిక సమాచారం మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి. మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు కూడా ఈ పుణ్య ఫలితం దక్కేలా ఈ వీడియోను వెంటనే షేర్ చేయండి. మన పురాణాలలోని ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు మరియు శక్తివంతమైన పరిహారాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సూర్యభగవానునిపై మీకున్న భక్తిని చాటుతూ కామెంట్ సెక్షన్లో ఓం సూర్యాయ నమః అని తప్పకుండా రాయండి. మీ ప్రతి కామెంట్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. వచ్చే వీడియోలో మరో అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యంతో కలుద్దాం. ఓం సూర్యాయ నమః. ధన్యవాదాలు.